Welcome to S R M News. రైతులకు యూరియా సరిపడ సప్లై చేయాలని, వర్షంతో నష్టపోయిన పంటలకు నష్టపరిహారం చెల్లించాలని రాష్ట్ర అఖిల భారత ఐక్య రైతు సంఘం ఉపాధ్యక్షులు నంది.రామయ్య అన్నారు. సోమవారం పెద్దపల్లి జిల్లా అఖిల భారత ఐక్య రైతు సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నంది.రామయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరకు ఎరువుల దుకాణాల ముందు, కోఆపరేటివ్ సొసైటీల ముందు రైతులు బారులు తీరి నిలబడుతున్నారన్నారు. ఎన్నో రోజుల నుండి ఎదురు చూసినా యూరియా అందడం లేదని, కేంద్రంలో పరిపాలిస్తున్న బీజేపీ పాలకులు యూరియాను సరైన సమయంలో అందించాల్సిన కోట అందించలేదన్నారు. రాష్ట్రానికి కేటాయించిన కోట తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మెట్రిక్ టన్నుల యూరియాకు గాను కేవలం ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మాత్రమే ఇచ్చారని, తద్వారా మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కొరత ఏర్పడిందన్నారు. ఫలితంగా రైతులకు వేసుకున్న పంటలకు సకాలంలో యూరియాను అందించక పంటలు నష్టపోతామని రైతులు భావించి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు తెలిపారు. నెలల కొద్దీ ఎదురు చూస్తున్నప్పటికీ అందించకపోవడం అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యంగా భావిస్తున్నామన్నారు. ఇప్పటికైనా యూరియాను అందించి రైతులను ఆదుకోవాలన్నారు. అదేవిధంగా ఈ మధ్యలో కురిసిన అతివృష్టి వలన రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో రైతుల పంట నష్టపోయిన పరిస్థితి ఏర్పడిందని, వేసుకున్న పంట నీటి పాలు కావడం, పొలాల్లో ఇసుక మేటలు వేయడం రైతాంగానికి తీవ్రమైన నష్టాన్ని కలిగించిందన్నారు. నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారంగా యాభై వేల రూపాయలను ఇవ్వాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు Gummadi Venkanna, C P I M L mass line Prajapantha Karimnagar ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్, రైతు సంఘం జిల్లా నాయకులు తెగుట్ల రామయ్య, గుదారపు దేవయ్య, టీయూసీఐ జిల్లా అధ్యక్షుడు తూకల రమేష్, కార్యదర్శి Isampalli Rajender, C P I M L mass line Prajapantha జిల్లా నాయకులు ఆడెపు శంకర్లతో పాటు రైతులు పాల్గొన్నారు.
రైతు సంఘం రాష్ట్ర మహాసభ పిలుపులో భాగంగా ఇవాళ అన్ని జిల్లా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా చేయాలని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఇవాళ పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు యూరియా రైతులందరికీ సరిపడా సప్లై చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భారీ వర్షాల వల్ల ఏదైతే పంటలు దెబ్బతిన్నాయో వాళ్ళందరికీ కూడా యాభై వేల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడతా ఉన్నది. ఇవాళ యూరియా సప్లై చేయాల్సినటువంటిది ఏదైతే తొమ్మిది పాయింట్ ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉండగా అందులో ఐదు పాయింట్ ఐదు పాయింట్ ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల సప్లై చేయడం మూలంగా దాదాపు మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రాకపోవడం రాకపోవడం వల్ల ఇవాళ రైతులు ఇవాళ అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ పెద్దపల్లి జిల్లాలో అనేక మండలాల్లో ఉన్నటువంటి రైతాంగం ఇవాళ యూరియా కోసం కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇలాంటి స్థితిలో ఇవాళ మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను ఇవాళ కేంద్రం ఏదైతే వాటా కేటాయించిందో రాష్ట్రానికి ఖచ్చితంగా ఇవాళ దాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవాళ పొట్ట దశలో ఇవాళ పంటలన్నీ కూడా పొట్ట దశలో ఉన్నాయి. ఇవాళ నాటేసుకొని పెట్టుబడి పెట్టి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతుకు ఇవాళ పొట్ట దశలో కనుక యూరియా సకాలంలో అందకపోతే అవి తాలు గింజలుగా మారుతాయి, అవి గింజలుగా మిగిలాయి. కాబట్టి రైతు ఆందోళన పడుతున్న అందుకే ఈ యొక్క వాస్తవ పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఇవాళ రైతులకు సరిపడా యూరియాలు ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా భారీ వర్షాల కారణంగా నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎంఎస్పీ మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని స్వామినాథన్ సిఫార్సులకు అనుగుణంగా అమలు చేయాలనేటువంటిది, గిట్టుబాటు ధరల చట్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసం అదే కాకుండా నూతన వ్యవసాయ విధానం పేరుతో కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారిన రద్దు చేసిన నల్ల చట్టాలను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఆ ప్రయత్నాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భారత్ అమెరికా పరస్పర వాణిజ్య ఒప్పందంలో భాగంగా రైతాంగం పైన భారం వేసే విధంగా ఉండేటువంటిది ఏదైతే అమెరికా పత్తి దిగుబడి పైన పదకొండు శాతం తగ్గించిందో అది పునరుద్ధరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ట్రంప్ యొక్క ఇవాళ ఆ ఆంక్షలకు తలొగ్గద్దని చెప్పేసి అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పోడు భూములు సాగు చేసుకున్నటువంటి వాళ్ళు జిల్లాలో ఎక్కడే ఉన్నా వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ కనుక అమలు చేయకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.